హలో హాయ్ అండి, మనం ఈరోజు ఒక హాఫ్ కేజీతోన మటన్ కూర చేసుకుందామండి. ఇది ఫ్రెష్గా తీసుకొచ్చిన మటన్ అనమాట. ఇలా చూడండి, బాగా కట్ చేసుకున్నాను నేను. మనం ఇప్పుడు కూర చేసుకుందామండి. మామూలుగా మసాలా పెట్టేసి గ్రేవీగా లాక్కోకుండా కొద్దిగా ముద్దలోకి చపాతీలోకి తినేలాగా చేసుకుందాం మనం ఇప్పుడు. ఇది ఎలా తయారు చేసుకోవాలంటే ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు కొబ్బరి తురుము వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద గడ్డ వెల్లుల్లి ఒలుచుకొని వేసేసుకోవాలి. అలాగే ఒక చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఒక కాల్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం అనేది మళ్ళీ చెక్ చేసి కూడా వేసుకోవచ్చు, అందుకనేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఒక నాలుగు లవంగాలు, ఒక చిన్న రెండు చెక్క ముక్కలు వేసుకుంటున్నానండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గసాలు వేసుకుంటున్నాను. వీటిని మసాలా దినుసులు వచ్చేసి వేయించుకొని కూడా వేసుకోవచ్చు, కానీ నేను అలాగే వేసుకుంటున్నాను. గసాలు అనేది ఆప్షన్, కొద్దిమంది వేసుకుంటారు, కొద్దిమంది వేయించుకోరు. కాకపోతే మాకైతే అలవాటు ఉంది, అందుకనేసి నేను వేస్తున్నాను. అలాగే ఒక మూడు మిరియాలు వేసుకోవాలి. దీని అంతటిని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ముందుగా వాటర్ వేసుకోకుండా దీన్ని మిక్సీ పట్టుకుంటేనా గసాలు అన్నీ బాగా మిక్స్ అయ్యి బాగా మెదుగుతాయంటే, కింద వేసామనుకోండి అవి అలాగే ఉండిపోతాయి అన్నమాట. అందుకనేసి పైన వేసినంత బాగా మిక్స్ అవుతుందని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. అలాగే మిక్సీ జార్లోకి ఒక నాలుగు పుదీనా ఆకులు, కొద్దిగా కరివే కొత్తిమీర వేసుకునేసి మిక్సీలోకి వేసుకుందామండి. దీన్ని కూడా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. మనము ఇప్పుడు కూర చేసుకోవడానికి మనము ఒక కుక్కర్ తీసుకోవాలి. ఇప్పుడు మనము ఇందులోకి ఒక గరిటెడు ఆయిల్ వేసుకోవాలి. ఫ్యాట్ ఎక్కువగా ఉంటే గిన్న మటన్లోనే ఆయిల్ కొద్ది తక్కువగా వేసుకోవాలి. నేను ఆయిల్ తక్కువ ఉందన్నమాట, ఫ్యాట్ లేనిదనమాట, చాలా కొద్దిగా ఉంది, అందుకనేసి నేను కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక మనం ఇందులోకి మటన్ వేసుకోవాలి. ఇలా చుట్టుపక్కలంతా ఇలా అనేసిన తర్వాత ఇందులోకి మనము మటన్ వేసుకోవాలి. మనము ఇందాక వాష్ చేసి పెట్టుకున్న మటన్ ముక్కల్ని ఇందులో వేసుకుందాము. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి ఒక ఒక చిటికెడు పసుపు వేసుకోవాలన్నమాట. పసుపు వేసుకొని దీన్ని బాగా ఆయిల్లోనే మగ్గనివ్వాలి కొద్దిసేపు. అప్పుడు దీంట్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. చూడండి, ఇది బాగా ఆయిల్లో మగ్గేసి వాటర్ అన్నీ వచ్చేసాయి అనమాట. మనం వేసినప్పుడు కొద్దిగా కూడా వాటర్ లేవు కదండి, ఇప్పుడు అంతా వచ్చేసింది. మనము ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మసాలాను వేసుకోవాలి. వేసుకొనేసి బాగా కలుపుకోవాలి.
కలుపుకొని ఇందులోకి సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ కొద్దిగా తక్కువగానే వేసుకోవాలి. కుక్కర్లో ఉడికి ఉడికి అది గట్టిగా అయిపోయినప్పుడు మళ్ళీ సాల్ట్ ఎక్కువ అయిపోతుంది. కావాలంటే లాస్ట్లో తక్కువ ఉంటే వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ వేసుకొనేసి ఒక ఎనిమిది విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకున్నాము. ఇప్పుడు వాటర్ వేసాం కదా, సాల్ట్ కూడా వేసాము. ఇలా కలుపుకొనేసి మూత పెట్టుకోవాలన్నమాట. కొద్దిగా వాటర్ ఎక్కువగానే ఉండాలి, ఎందుకంటే ఎయిట్ విజిల్స్ అంటే గిన, లేకపోతే వాటర్ తక్కువగా ఉన్నాయనుకో గట్టి పడేసి కింద అడుగంటుతుంది అనమాట. అందుకనేసి మనం ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టుకుందాము. ఎయిట్ విజిల్స్ వచ్చింది. మనం ఇప్పుడు చూద్దాం ఎలా ఉడికిందో. చూడండి, బాగా ఉడికింది ఇది. మనం ఇప్పుడు ఒకసారి ఉప్పు కారము ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకుందాము. ముక్క ఇంకా ఉడకలేదు, ఇలానే ఉడికించుకుందాం కొద్దిసేపు. చూడండి, ఉప్పు కారం అన్నీ బాగా సరిపోయి బాగా ఉడికిపోయిందనమాట. మనం ఇప్పుడు సర్వ్ చేసుకుని తినేయచ్చు అనమాట. వేడి వేడి ముద్దలకైతే చాలా రుచిగా ఉంటుంది. అలాగే అన్నంలో కూడా బాగుంటుంది. మనం ఇప్పుడు తినేద్దామండి.